అయితే మనకు ఇండియన్ నేవీ అండర్లో ఉన్నటువంటి Ministry of Ports and Shipping and Waterways నుంచి వచ్చినటువంటి కొచ్చిన్ షిప్యార్డ్ లిమిటెడ్ సంస్థ మనకు పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులు భర్తీ చేయడానికి అఫీషియల్గా జనవరి ట్వంటీ ఎయిత్ మనకు నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. మనకు నిన్ననే రావడం అయితే జరిగింది అనమాట. ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ కేవలం ఆన్లైన్ ద్వారా మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి ఆఫ్లైన్ అప్లికేషన్ అయితే కాదు. కేవలం మీరు ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయాలి. మీరు అప్లై చేసే వెబ్సైట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా వచ్చేసి మనకు ఇంపార్టెంట్ డేట్స్. ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే మనకు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసిన వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేసి నేను చెప్పాను కదా. డేట్ వచ్చేసి మనకు జనవరి twenty eighth two thousand twenty six. మనకు నిన్నటి నుంచి లింక్ అనేది యాక్టివేట్ అయింది. And apply last date February twenty two thousand twenty six వరకు అప్లై చేసుకోవచ్చు, నెక్స్ట్ మంత్ ట్వంటీ వరకు అనమాట. ఇక నెక్స్ట్ మనకు నెంబర్ ఆఫ్ వేకెన్సీ చూసుకున్నట్టే ఈ నోటిఫికేషన్ మనకు ఓవరాల్ గా అరవై నాలుగు వేకెన్సీ భర్తీ చేస్తా ఉన్నారు. ఆల్ ఓవర్ ఇండియా వేకెన్సీ అనమాట. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలు అనేది చాలా తక్కువ నోటిఫికే అంటే పోస్టులతోటి భర్తీ చేస్తారు. ఎందుకంటే ఇవి ఆఫీసర్ ఉద్యోగాలు కాబట్టి. ఇక్కడ మనకు మెకానికల్కి వచ్చేసి ముప్పై ఒకటి, ఎలక్ట్రీషియన్కి వచ్చేసి పదకొండు. ఇక్కడ మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్కి వచ్చేసి ప్రతి క్యాస్ట్ వాళ్ళకి అయితే ఉన్నాయి, S C, S T, O B C, E W S and U R వాళ్ళకు. ఎలక్ట్రానిక్స్కి వచ్చేసి నాలుగైతే ఉన్నాయి, you're and OBC. Naval ఆర్కిటెక్చర్కి వచ్చేసి తొమ్మిది, సివిల్కి వచ్చేసి మూడు, సేఫ్టీకి వచ్చేసి మూడు, ఫైనాన్స్ విభాగాలు మీకు రెండు, హ్యూమన్ రిసోర్స్ మనకు ఒక పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ పోస్ట్ లేవు కదా. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ యూఆర్ క్యాండిడేట్లో ఉన్నటువంటి వేకెన్సీ కూడా మీరు భర్తీ చేసుకోవడానికి మీకు కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. కాబట్టి మీరు డెఫినెట్గా మీరు అక్కడ కూడా అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకొని సెలెక్ట్ అవుతారో వాళ్ళకు బెనిఫిట్స్ ఏముంటాయి అండ్ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఏంటి ప్రతి చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి ముందుగా ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ కింద మీకు అయితే తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. అప్పుడు మీకు మంత్లీ స్టైఫండ్ వచ్చేసి మీకు ఫిఫ్టీ థౌసండ్ మీకు పర్ మంత్ ఇస్తారంట వన్ ఇయర్ వరకు. ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత మీకు ఏంటంటే అసిస్టెంట్ మేనేజర్గా మీకు జాబ్ అనేది మీకు ప్రమోట్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఈ వన్ గ్రేడ్ అనమాట. స్కేల్ పే వచ్చేసి మనకు అప్పుడు మనకు బేసిక్ పే మీకు నలభై వేలు అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోండి కిందనే మనకి ఏమేమి శాలరీ ఉంటుంది, ఏమేమి అలవెన్స్లు అయితే. బేసిక్ పే మీకు నలభై వేలు అయితే ఉంటుంది. డిఏ బేసిక్ పేలోన ఇరవై వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే వస్తాయి. హెచ్ఆర్ఏ ఎనిమిది వేలు and perks and allowance other allowance కలుపుకుంటే పద్నాలుగు వేలు. టోటల్గా మనకు ఈ నోటిఫికేషన్కి అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేసే వాళ్ళకు ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత ఎనభై రెండు వేల ఏడు వందల ఇరవై రూపాయలు మీకు పర్ మంత్ శాలరీ అయితే వస్తుందో వాళ్ళు మెన్షన్ చేస్తా ఉన్నారు. అండ్ అప్రాక్సిమేట్లీ మనకి ఏంటంటే సిటిఏ యాన్యువల్ ఇన్కమ్ అనమాట ఇది. అంటే సంవత్సరం ఆదాయం మీకు పద్నాలుగు లక్షల తొంభై రెండు వేలు మీకు శాలరీ అయితే ఉంటుందని వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఎవరికైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా అప్లై అయితే చేసుకోండి మీరు. ఇక నెక్స్ట్ మనకు మెథడ్ ఆఫ్ సెలెక్షన్. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా సెలెక్షన్ అనేది కండక్ట్ చేస్తారంటే ముందుకు వచ్చేసి మనకు ఫేజ్ వన్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో మనకు ఆన్లైన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు అరవై మార్కులకు అనమాట. ఇక్కడ అరవై మార్కులకు వచ్చేసి మనకు ఏ విధంగా అయితే ఉంటుందంటే జనరల్ అవేర్నెస్ నుంచి ఐదు మార్కులకు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి ఐదు మార్కులకు, న్యూమరికల్ ఎబిలిటీ నుంచి మనకు ఐదు మార్కులకు, రీజనింగ్ ఎబిలిటీ నుంచి మనకు ఐదు మార్కులకి అయితే మనకు అండ్ సబ్జెక్ట్ బేస్డ్ మీరు ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో ఆ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి సబ్జెక్ట్ బేస్డ్ నలభై మార్కులకు ఈ విధంగా అయితే మనకు క్వశ్చన్ పేపర్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మనకు ఆ ఫేజ్ వన్కి వచ్చేసి ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండవని మెన్షన్ చేయడం అయితే జరిగింది కాబట్టి చూసుకోండి. ఇక టైమింగ్ వచ్చేసి మీకు అరవై నిమిషాలు మీకు టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఫేజ్ వన్ కంప్లీట్ అవుతుంది కదా, ఫేజ్ టూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇక్కడ ఫేజ్ టూ వచ్చేసి మనకు group discussion and writing skills and personal interview ద్వారా ఇది నలభై మార్కులు అయితే ఉంటుంది. ఇక్కడ గ్రూప్ డిస్కస్ డిస్కషన్కి పది మార్కులు, రైటింగ్ స్కిల్స్కి పది మార్కులకు అండ్ పర్సనల్ ఇంటర్వ్యూకి ఇరవై మార్కులకు, ఓవరాల్ మనకు వంద మార్కులకి అయితే మనకు phase one and phase two అయితే మనకు రెండు కూడా కంబైన్డ్గా సెలక్షన్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ విషయానికి వస్తే మనకు అప్లై లాస్ట్ డేట్ ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు కాబట్టి ఆ డేట్కి అయితే కౌంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ బిలో ఎవరైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు you're EWS వరకు. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ వస్తుంది కాబట్టి థర్టీ టూ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్కు త్రీ ఇయర్స్ వస్తుంది కాబట్టి థర్టీ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫైనల్గా వచ్చేసి మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఈ క్వాలిఫికేషన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి మెకానికల్ ఎవరైతే డిగ్రీ ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్లో మీరు సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్కులతో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఎలక్ట్రికల్కి వచ్చేసి electrical engineering sixty five percent మార్కులతో మీరు క్వాలిఫికేషన్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు డిగ్రీ అనేది. నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్కి వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మీకు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో మీకు డిగ్రీ ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు. నేవల్ ఆర్కిటెక్చర్కి వచ్చేసి మనకు ఆ విభాగంలో సంబంధిత విభాగంలో మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీకు మార్కులు అయితే వచ్చి ఉండాలి డిగ్రీ అనేది, లేదా బీటెక్ చేసినటువంటి వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సివిల్ సివిల్ ఇంజనీరింగ్ మీరు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీకు మార్కులతో వచ్చినటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డిగ్రీ కానీ లేకుంటే బీటెక్ కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. సేఫ్టీ విభాగం కూడా అంతే, safety engineering sixty five percent మీకు మార్కులతోటి కంప్లీట్ అయ్యి ఉండాలి. మనకు ఫైనాన్స్ ఫైనాన్స్కి వచ్చేసి ఏంటంటే ఎవరైతే చార్టెడ్ అకౌంట్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు హ్యూమన్ రిసోర్స్కి వచ్చేసి మనకు master degree or equivalent degree లేదా ఈక్వలెంట్ డిప్లొమా చేసినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఇక్కడ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీకు మార్కులతో అయితే వచ్చి ఉండాలి. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కనుక ఇక్కడ ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారు కదా, you're EWS OBC వాళ్ళు మాత్రమే థౌసండ్ రూపీస్ మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి బ్రదర్, ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది చాలా ఎక్కువ పెట్టడం జరిగింది. ఎవరైతే జాబ్ క్రాక్ చేయగలను, క్వాలిఫికేషన్ ఉంది, సిన్సియర్గా ప్రిపేర్ అవుతా ఉన్నాను అండ్ మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాను అనుకున్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకొని ప్రిపేర్ అవ్వండి. లేదు ఓకే నోటిఫికేషన్ వచ్చింది కదా నామకే వాస్తే అప్లై చేద్దాం అనుకున్న వాళ్ళైతే దీన్ని మీరు స్కిప్ చేయడం బెటర్ అనమాట. ఎందుకంటే పేమెంట్ ఎక్కువ పెట్టడం జరిగింది అండ్ తక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. ఎవరికైతే జాబ్ కావాలనుకుంటారో వాళ్ళు ప్రిపేర్ అయితే కనుక సిన్సియర్గా ప్రిపేర్ అవుతే జాబ్ గిట్టిన్ అయితే అవ్వే ఛాన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వేకెన్సీ తక్కువ ఉన్నాయి. మీకు ముందే చెప్పాను, ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలకు ఎప్పుడైనా కానీ చాలా తక్కువ వేకెన్సీ తోటి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారన్నమాట. ఇవి కూడా అందులోన పర్మనెంట్ ఉద్యోగాలు, ఎలాంటి టెంపరీ కానీ ఎలాంటి కాంట్రాక్ట్ బేసిక్ కూడా కాదనమాట. సెలెక్ట్ అయిన వాళ్ళకు పర్ మంత్ మీకు చెప్పే కదా ఎనభై రెండు వేల పైగా మీకు సాలరీ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ ఫైనల్గా మనకు how to apply how to apply విషయానికి వస్తే ఇది ఆన్లైన్ ద్వారా మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసింటే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వచ్చేసిందంటే మీరు అప్లై చేసిన లింక్ కావాలంటే ఇక్కడ మీకు ఫస్ట్ ఉంది కదా పేజ్ లింక్ అని, దాన్ని క్లిక్ చేశారంటే డైరెక్ట్గా మీరు మీరు అప్లై చేసిన వెబ్సైట్ లింక్కి రీడైరెక్ట్ అయితే అయిపోతారు. అండ్ ఒకవేళ మీరు అనెక్సర్ ఫామ్స్ కావాలంటే కిందనే ఉంటుంది. అండ్ మీకు అఫీషియల్ నోటిఫికేషన్ కావాలంటే కిందనే చూసుకోండి, vacancy notification selection of executive training ఉంది కదా, దాన్ని క్లిక్ చేశారంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసిందంటే అప్లై లింక్ మీద మీరు అయితే క్లిక్ చేసుకోండి, పేజీ లింక్ అనేది వచ్చేసి ఇక్కడ మీకు ఏ విధంగా అయితే మనకి ఇంటర్ఫేస్ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం ముందుగా రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ candidate first name and middle name, last name ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత కింద మనకు date of birth, age as వచ్చి మనకు ఫిబ్రవరి ఇరవైకి, జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, confirm mobile number, alternative mobile number, email I D, confirm email I D ఇవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత కింద డిక్లరేషన్ కార్డ్ టిక్ చేసి ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా అనేది ఈ బా ఈ బాక్స్ ఎంటర్ చేసి.